సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవర్ణిని నిత్యం పద్మాలయాం దేవి సామాం పాదు సరస్వతి భగవతి భారతి విశేషజాడ్యాపహ. దేవి నవరాత్రుల సందర్భంగా ఏడవ రోజు మూలా నక్షత్రం రోజు అమ్మవారిని సరస్వతీదేవి అవతారంలో పూజిస్తారు. సరస్వతీదేవి జ్ఞానానికి, విద్యకి ప్రతీక. మన అందరికీ నాలెడ్జ్ కానీ ఏదైనా వస్తుంది అంటే ఆ తల్లి కృపా కటాక్షం వల్లే. మరియు ఈ రోజున పిల్లలందరితో ఇంట్లో చక్కగా మీరు అమ్మవారి నామస్మరణ, చక్కగా శ్లోకాలు చెప్పించండి. మీరు కూడా ఆ అమ్మని తలుచుకుని పూజ చేసుకోండి. సరస్వతీదేవికి తెల్ల బట్టలు, తెలుపు ప్రీతి. సో తెల్లటి పువ్వులతో, తెల్లటి వస్త్రములతో అమ్మవారిని అలంకరిస్తారు. అంతేకాకుండా అష్టోత్తర శతనామావళితో మీరు కూడా చక్కగా ఇంట్లో పూజ చేసుకొని అమ్మవారిని ధ్యానించుకోండి. జ్ఞానప్రదాత సరస్వతీదేవి జన్మ నక్షత్రం మూల. నవరాత్రి ఉత్సవాలలో ఏడో రోజున మూలా నక్షత్రం వస్తుంది. వాక్కు, బుద్ధి, విజ్ఞానం, కళలు, సకల విద్యలకు సరస్వతీదేవి అధిష్టాన దేవత. జగన్మాత చదువుల తల్లి సరస్వతి రూపంలో దర్శనమిచ్చే రోజు బ్రహ్మ చైతన్య రూపిణిగా సరస్వతిని పురాణాలు అభివర్ణించాయి. శ్వేతపద్మాన్ని ఆసనంగా అధిష్ఠించి వీణ, దండం, కమండలం, అక్షమాల ధరించి అభయముద్రతో భక్తులను కరుణిస్తుంది. అజ్ఞాన తిమిరాలను దూరం చేస్తుంది. త్రిశక్తి రూపాల్లో సరస్వతి మూడో శక్తి రూపం. సంగీత సాహిత్యాలకు అధిష్టాన దేవత. ఈ తల్లిని ఆరాధించడం వల్ల బుద్ధి వికాసం, విద్యాలాభం కలుగుతాయి. ప్రసాదం కింద అమ్మవారికి చక్కగా అటుకులు నివేదించుకోవచ్చు, పరవాన్నం నివేదించుకోవచ్చు, దద్దోజనం నివేదించుకోవచ్చు. ఏదైనా తెల్లటిది తయారు చేసి పాలైనా సరే నివేదించుకోవచ్చు. చక్కగా ఆ సరస్వతీదేవి కటాక్షాలు మన మీద, మన పిల్లల మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వన్స్ అగైన్ మీ అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. రేపటి రోజున 8వ రోజు అవతారం గురించి మనం కలిసి మాట్లాడుకుందాం.